హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో అయితే టేస్టీ టేస్టీగా బంగాళాదుంపల కూర అలాగే బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడైతే దాన్ని తయారీ చేసే విధానం చూసేయండి. ఇక్కడ నేను బియ్యం కడిగే ఉంచానండి. అలాగే పెరుగు పచ్చడికి, బిర్యానీకి, కూరకి అన్నీ కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను అనమాట. కొద్దిగా బిర్యానీ ఎక్కువగానే చేస్తున్నానండి, ఎందుకంటే ఫ్యామిలీ కొంచెం పెద్దది, అందుకనేసి ఎప్పుడు చేసినా సరే కొద్దిగా ఎక్కువగానే చేస్తూ ఉంటాను బిర్యానీ అనేది. ఇప్పుడైతే ఒకవైపు బిర్యానీ కోసమని ఎసరు మరిగిస్తున్నానండి అటువైపు స్టవ్ మీద, ఇటువైపు అయితే కూర తాలింపు వేస్తున్నాను. కళాయి పెట్టుకొని తగినంత నూనె పోసి నూనె బాగా మరిగిన తర్వాత ఒక 2 బిర్యానీ ఆకులు, అలాగే చెక్క, లవంగ, యాలకులు కూడా వేసి కొద్దిగా వేగనివ్వాలి. అవి కొంచెం వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఒక 4 ఉల్లిపాయలు తీసుకున్నానండి, మీడియం సైజు ఉల్లిపాయలు. అలా ఒక 6 పచ్చిమిర్చి, 2 రెమ్మల కరివేపాకు కూడా వేసి వేగనివ్వాలి. చూస్తున్నారు కదా, ఇలా వేగాలి. ఇలా వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఒక 3 మీడియం సైజు టమాటాలు కూడా వేసి వేగనివ్వాలి. అవి ఉడికేలోపు ఇక్కడ నేను కొన్ని జీడిపప్పు పలుకులు తీసుకున్నానండి. అలాగే ఒక టేబుల్ స్పూను గసగసాలు తీసుకున్నాను. ఒక టేబుల్ స్పూను దోసపప్పు తీసుకున్నానండి. దోసపప్పు అనేది కూరలో వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ 3 మెత్తని పేస్ట్ చేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు టమాటాలు కూడా చక్కగా మగ్గాయి కదా, అందులోకి తగినంత కారం, ఉప్పు, ధనియాల జీలకర్ర పొడి, గరం మసాలా పొడి, మనం రెడీ చేసుకున్న ఈ జీడిపప్పు పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగానే ఉడికించి ముక్కలుగా కట్ చేసుకున్న బంగాళాదుంప ముక్కలు కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మిక్సీ జార్లో కొద్దిగా నీళ్లు పోసేసానండి. అలాగే మళ్ళీ తగినన్ని నీళ్లు పోసి దీన్ని ఒకసారి కలుపుకోవాలి మొత్తంగాన. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి తయారు చేయండి, అసలు మనకి చికెన్ మటన్ మీద కూడా వెళ్దు, అంత బాగుంటుంది కూర అయితే. అలాగే కొద్దిగా మెంతాకుని ఇలా వేడి చేసి నలిపేసి పొడిలాగా వేసేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసి దీన్ని ఉడకనివ్వాలి. మరోవైపు అయితే బిర్యానీకి తాలింపు వేస్తున్నానండి. ఇప్పుడు బిర్యానీ గిన్నె పెట్టుకొని 2 స్పూన్లు నెయ్యి వేసి అలాగే నూనె కూడా పోసి దాన్ని వేడెక్కనివ్వాలి. మధ్య మధ్యలో కూర కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగు పట్టిందంటే కూర టేస్ట్ అనేది పాడైపోద్ది.
మాడిపోకుండా కలుపుకోవాలి. ఇలా నూనె మరిగిన తర్వాత మసాలా దినుసులు వేసుకొని వేపుకోవాలి. ఓల్గర్ మసాలా ఉంటాయి కదా, అన్ని రకాలు తీసుకొని కొద్ది బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, మిరియాలు, జీలకర్ర వేసి వేపుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత మీడియం సైజు ఉల్లిపాయలు ఒక 3 తీసుకున్నానండి. వాటిని సన్నగా తరిగి పెట్టుకున్నాను. అలాగే ఒక 10-15 ఉంటాయండి పచ్చిమిరపకాయలు, అవి కూడా వేసి వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఒక పెద్ద స్పూన్ని ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఉంటుందండి. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత ఒక 4 టమాటాలు, అంటే చిన్న టమాటాలేనండి, ఒక 4 టమాటాలు తీసుకున్నాను. పెద్దదైతే 2 తీసుకోండి. అవి కొంచెం వేగిన తర్వాత పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, కొన్ని జీడిపప్పు పలుకులు, నానబెట్టుకున్న మిల్ మేకర్ కూడా వేసుకున్నానండి. ఒక కప్పు ఉంటాయి. అలాగే ఒక కప్పు పెరుగు, అందులోకి మనం పొడి చేసుకున్న మెంతాకు కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మంట లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలండి. ఇప్పుడు దీనిలోకి తగినంత ఉప్పు, తగినంత గరం మసాలా పొడి, తగినంత ధనియాల జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తంగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక చెక్క నిమ్మరసాన్ని కూడా తీసి వేసుకోవాలి. ఇలా అన్నీ కూడా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగానే మరిగించుకున్న నీళ్లు పోసుకోవాలి. అంటే ఒక గిన్నెకి 2 గిన్నెల చొప్పున తీసుకున్నానండి. ఇలా మనం ముందుగా ఎసరు మరిగించుకోవడం వల్ల ఏంటంటే బిర్యానీ అనేది త్వరగా అయిపోద్ది. ఇలా నీళ్లు పోసుకొని మొత్తంగా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఎసరుని మరిగించుకోవాలి. మరిగిన నీళ్ళు కదండి, మూత పెట్టగానే పొంగొచ్చేస్తాయి. ఇలా పొంగొచ్చిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకుని బియ్యాన్ని వేసేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తంగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో బియ్యం వేసిన తర్వాత ఒకసారి ఉప్పు ఘాటుని కూడా చెక్ చేసుకోండి. సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇక్కడ నాకు కొంచెం ఉప్పు తక్కువైందండి, అందుకనేసి ఉప్పు వేసాను. ఇలా మొత్తం కలిపేసి మూత పెట్టేసి దీన్ని ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇక్కడ కూర కూడా చక్కగా రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా అనిపిస్తుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఇంకా స్టవ్ ఆపేసాను. ఇంక ఇక్కడైతే బిర్యానీ అలాగే కూర కూడా రెడీ అయిపోయింది. ఇంక పిల్లలకైతే పెడుతున్నానండి. చూస్తున్నారు కదా బిర్యానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంక ఇలా పిల్లలకి అందరికీ కూడా పెట్టేశాను అనమాట. ఎప్పుడైనా సరే బంగాళాదుంప కూరని ఇలా తయారు చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడులా కాకుండా కొంచెం డిఫరెంట్గా టేస్ట్ అనేది తెలుస్తుంది మనకి ఈ జీడిపప్పు పేస్ట్ అదే వేయడం వల్ల. ఇంకప్పుడైతే బిర్యానీ, బంగాళాదుంపల కూర, అలాగే కచంబరి రెడీ అయిపోయింది. పిల్లలకైతే పెట్టేశానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడు కూడా మనకి ఇంకా చికెను మటన్ లేనప్పుడు ఇలా తయారు చేసి పిల్లలకి పెడితే అస్సలు మనకి చికెను మటన్ గుర్తే రాదండి, అంత బాగుంటుంది. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.